Don Media కు స్వాగతం. సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణ వివాదకరం చేయడం విచారకరం. రామగాని. నూజివీడులో సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణను వివాదాస్పదం చేయడం విచారకరమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ సంఘం కార్యదర్శి రామగాని శ్రీనివాస్ పేర్కొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఉక్కు మనిషి సర్దార్ గౌతులచ్చన్న గారి విగ్రహావిష్కరణ నూజివీడులో జరగడం, దాన్ని వివాదాస్పదంగా చిత్రించేందుకు కొన్ని శక్తులు ప్రయత్నించడాన్ని గౌడ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. సర్దార్ గౌతులచ్చన్న విగ్రహం వివాదాస్పదమవడం దురదృష్టకరం. భారత స్వాతంత్రోద్యమ నాయకుడు, ఆంధ్రుడు, బ్రిటిష్ తోటాలకు గుండెలను ఎదురొడ్డి నిలబడినటువంటి దీశాలి సర్దార్ గౌతులచ్చన్న బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీల కోసం పోరాడిన మహా వ్యక్తి, త్యాగాల పరంపర సర్దార్ గౌతులచ్చన్న. అలాంటి వారి విగ్రహాన్ని మరి నూజివీడు పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం ఆ జిల్లాకే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి కూడా చాలా గౌరవ ప్రతిష్టను తీసుకొచ్చేటటువంటి అంశం. నూజివీడులో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సర్దార్ గౌతులచ్చన్న గారి మనవరాలు, పలాస శాసనసభ్యురాలు, శ్రీకాకుళం జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షురాలు అయినటువంటి శ్రీ గౌతు శిరీష గారు రావడం ఆనందదాయకం, హర్షణీయం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ నాయకులను పిలిచారని, వారు చేసినటువంటి ప్రసంగాల ద్వారా మరి ఇది కొద్దిమందికి ఇబ్బందిని కలిగించిందని, దీని వారు రావడానికి కారణం శ్రీ కొనకళ్ళ నారాయణ గారు ఇతరులు అనేటటువంటి ఉద్దేశాన్ని ప్రేరేపించడం దురదృష్టకరం. మాజీ ప్రోటెం స్పీకర్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, వివాదరహితుడు, వినయశీలి, మరి ముఖ్యమంత్రి గారికి అత్యంత విధేయుడు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారిపై నిందలు వేయడం సరికాదని, పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే వ్యక్తి, ఈ ఆహ్వాన కమిటీ ఎవరిని ఆహ్వానించిందని, ఎవరిని ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేశారనేటటువంటి విషయం ఆయనకి తెలియదని, ఈ కార్యక్రమానికి తాను గౌతులచ్చన్న గారి శిష్యునిగా తాను తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించేందుకు మాత్రమే వెళ్ళారని, గౌడ జాతి గర్వించదగ్గ, ఆంధ్ర రాష్ట్రం స్మరించదగ్గ వ్యక్తి విగ్రహావిష్కరణలో పాల్గొనడమే తప్ప అక్కడ జరిగినటువంటి పరిణామాలకు, అక్కడ ఆహ్వానాలకు, ఆహ్వాన కమిటీకి, ఆ విగ్రహ కమిటీ చేసినటువంటి ఏర్పాట్లలో తనకి ఎటువంటి సంబంధము లేదని రాష్ట్ర గౌడ సంఘ కార్యదర్శి శ్రీ రామగాని శ్రీనివాస్ తెలియజేస్తున్నాం. AP wild life member Ramagani Srinivas ఈ విషయంపై తీవ్రంగా స్పందిస్తూ, రాష్ట్రంలో పార్టీ అంకిత భావంతో పనిచేసే వ్యక్తుల్లో ప్రథముడు, మంచి స్వభావము, ముఖ్యమంత్రికి అత్యంత ఇష్టడు, పార్టీయే ప్రాణంగా భావించేటటువంటి కొనకళ్ళ నారాయణ గారు ఆవేళ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అప్పటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పార్లమెంట్లో తాను సమైక్యాంధ్ర కోసం ఎనలేని కృషి చేసి, పోరాటం చేసి, ప్రాణాలను సైతం లెక్క చేయని విధంగా ఆయన మరి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆవేళ పార్టీ కోసం, సమైక్యాంధ్ర కోసం తన ప్రాణాలను కూడా త్యాగం చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి కొనకళ్ళ నారాయణ గారు. ఇలాంటి వ్యక్తి పార్టీకి ఎంతో విధేయుడిగా ఉండేటటువంటి వ్యక్తి. పార్టీ వ్యతిరేకులను కానీ, ఇతర వ్యక్తులను కానీ, సంఘ విద్రోహ శక్తులను కానీ ప్రోత్సహించే మనస్తత్వం లేనటువంటి వ్యక్తి శ్రీ కొనకళ్ళ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి మీద ఎటువంటి అవాకులు చవాకులు కానీ, మరి సంబంధం లేని విషయంలో వారిని చొప్పించడం కానీ దురదృష్టకరమని, వారు తెలుగుదేశం పార్టీకి వెన్నంటూ ఉండేటటువంటి వ్యక్తుల్లో ఈ రాష్ట్రంలో ముఖ్యుల్లో ఒకరు. ఈ విషయాన్ని గ్రహించి పార్టీ పెద్దలు కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కొనకళ్ళ నారాయణ గారి ఈ విషయంలో జరిగినటువంటి పరిణామాలని స్వయంగా ఆయనే ముఖ్యమంత్రి గారికి వివరిస్తారు. ఇందులో అపోహలకు తావులేదు. అందుచేత మరి కొనకళ్ళ నారాయణ గారిని అందరం కూడా పార్టీలో వారి యొక్క నాయకత్వాన్ని ఈ గౌడ జాతి యావత్తు కూడా బలపరిచి వారి నాయకత్వాన్ని అహర్నిశలు మనందరం కూడా వెంటుండి ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయకత్వాన్ని మనం మన జాతి తరపున మరి గర్వించదగిన విధంగా మనం పార్టీకి పనిచేయాలని తెలియజేసుకుంటూ నేను ఈ విషయాన్ని ఇంతటితో మరి ఈ వివాదాన్ని సద్దుమణిగేటట్టుగా చేయాల్సిందిగా కోరుతున్నాను.